హే హాయ్ ఫ్రెండ్స్, ఏంటా ఈ చెట్టు అని చూస్తున్నారా? దీనిని kadamba వృక్షం అంటారు. ఈ kadamba వృక్షం నుండి వచ్చే flowers అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ ఫ్లవర్స్తో పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది అని అంటారు. ఇవి మొగ్గలు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ ఫ్లవర్స్ని. మీలో ఎంతమందికి ఈ flowers గురించి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చాలా రేర్గా దొరుకుతాయి ఈ flowers. అంటే నార్మల్గా మనకి మార్కెట్లో కూడా ఎక్కడ కనిపించవు. ఈ మొగ్గలు అనేవి ఇలా ఫ్లవర్స్గా చేంజ్ అవుతాయి. ఈ ఫ్లవర్ యొక్క విశిష్టత ఏంటి అంటే 108 flowers ఉంటాయంట. అంటే తెల్లగా కనిపిస్తున్నాయి కదా, అవి 108 ఉంటాయంట. అంటే అమ్మవారికి ఒక్క పువ్వుతో పూజ చేసినా కూడా సరిపోతుంది. అమ్మవారికి అయితే చాలా ఇష్టం అంట ఈ flowers. Smell కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఫ్లవరు. అంతే ఈ video. Thank you for watching.